ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు పంచాంగం 22వ తేదీ డిసెంబర్ 2023న ఉన్నటువంటి తిథి వార నక్షత్రాలు వర్జము దుర్ముహూర్తము మొదలైనటువంటి విషయముల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. తేదీ 22 డిసెంబర్ 2023, శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిరమాసం, శుక్లపక్షం, వారము శుక్రవారం. సూర్యోదయం ఉదయం 6:29, సూర్యాస్తమయం సాయంత్రం 5:26. తిథి దశమి ఉదయం 9:38 వరకు, తదుపరి ఏకాదశి తిథి వస్తుంది. నక్షత్రం అశ్విని రాత్రి 11:01 వరకు, ఆ తదుపరి భరణీ నక్షత్రం ఉంటుంది. రాహుకాలం మధ్యాహ్నం 10:30 నుండి 12 గంటల వరకు. యమగండం ఉదయం 3 గంటల నుండి 4 గంటల 30 నిమిషముల వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:40 నుండి 9:20 వరకు. తిరిగి మళ్ళీ దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:20 నుండి 1:04 వరకు. వర్జ్యము రాత్రి 7:21 నుండి 8:53 వరకు. శుభ సమయం ఉదయం 11:43 నుండి 1:19 వరకు. అమృత ఘడియలు సాయంత్రం 4:17 నుండి 5:49 వరకు. శుభముహూర్తము తులాలగ్నము మబ్బుల తెల్లవారి 3:32. ఈ శుభ సమయంలో వివాహము, గృహారంభము, గృహప్రవేశము మొదలైన శుభకార్యములు చేసుకోవచ్చు. ఇక రెండవ శుభముహూర్తము మీనలగ్నం మధ్యాహ్నం 12:10. ఈ సమయంలో వ్యాపారం, వాహన ప్రారంభం, రిజిస్ట్రేషన్, పెళ్లి చూపులు, నిశ్చయతాంబూలం, ఇతర సాధారణ పనులకు శుభము. మరియు అద్దె ఇల్లు మారటం కూడా చేయవచ్చును. లోకా సమస్తా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. సర్వే జనాః సుఖినో భవంతు.